అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో మిరియాల జున్ను అనే అంకానికి స్వాగతం. ఈవేళ సెలవు కదా, కాస్త ఇందుతో బుజ్జితో పదో ఎక్కం వరకు మూడేసార్లు చెప్పించమని అమ్మ నాకు ఆర్డర్ వేసింది. నిన్ను చేయమని చెప్పిందే అమ్మ అని ఆ పని కాస్త చిన్నారికి అప్పచెప్పాను. అది సందులో చాప్ మీద వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టుకుని అరిపిస్తోంది. నాకు పెద్ద చదువుకోవడానికంటూ ఏం లేదు కానీ నిన్న రాత్రి ఇండియా మ్యాప్కి రంగులేసుకుంటుంటే మధ్యలో అమ్మ అన్నాలకి పిలవడంతో అంతా గందరగోళం అయిపోయింది. అరేబియా సముద్రం, బంగాళాఖాతం నీలం రంగులోనే ఉన్నాయి కానీ పాపం హిందూ మహాసముద్రం ఆకుపచ్చగా ఉంది. అసలే గుడ్డి లైట్లు. మధ్యలో అన్నానికి వెళ్ళడంతో పెన్సిళ్ళు మారిపోయాయి. ఇప్పుడు మళ్ళీ చచ్చినట్టు ఇంకో మ్యాప్ తీసుకుని సరిగ్గా రంగులేయాలి. అసలు సముద్రాలకి రంగేయాలంటే ముందస్తుగా చిన్న తలకాయితం ముక్క మీద రంగు పెన్సిల్తో రంగెక్కించాలి. ఆ తర్వాత ఆ కాగితం ముక్క మ్యాప్ మీద పెట్టి గట్టి గట్టిగా రుద్దితే భలే అలలు అలలుగా సముద్రం వస్తుంది. ఈ ఉపాయం నేను గుంటూరులోనే నేర్చుకున్నాను. కానీ మ్యాప్ డ్రాయింగ్ ఇప్పుడు కదా మాకు నేర్పుతున్నది. వింధ్య పర్వతాలకి ముదురు ముక్కుపొడును రంగు, దక్కన్ పీఠభూమికి బంతి పువ్వు రంగు వేసేశాను. ఇంకా అడవులన్నిట్లకి ఆకుపచ్చేగా. ఎంచక్క సెలవు రోజుల్లో ఇలాంటి చదువు పెట్టుకుంటే అమ్మ వాళ్ళకి మనం చదువుకుంటున్నట్లు అనిపిస్తుంది. మనం ఏమిటేమిటో ఆలోచించుకుంటూ హాయిగా రంగులు రంగులు దిద్దుకుంటూ కూర్చోవచ్చు. ఈ చదువు అవడమంటూ ఉండదు కదా, అలా పులుముతూ ఉండడమేగా చెయ్యి నొప్పెట్టేదాకా. మొన్న ఆసుపత్రికి జెండాలు అవి కట్టి పూజ చేసేశారు కదా, అప్పుడు మద్రాసు నుంచి నాన్న కంపెనీ డైరెక్టర్లంతా వచ్చారని నాన్న వాళ్ళకి ఎన్ని మర్యాదలు చేయించారో. అమ్మ రెండు పూట్ల రకరకాల క్యారియర్లు పంపలేక చచ్చింది. అప్పుడు తెప్పించారట నాన్న పెద్ద పెద్ద పంచదార పలుకులు అద్దిన అరిసెలంత బిస్కెట్లు. అవి కొన్ని మిగిలిపోయాయని ఆ బిస్కెట్ల డబ్బా తెచ్చి ఇంట్లో పెట్టాడు చందర్రావు, పాపం ఎంతో మంచిగా. అయినా నాన్న వాడినే కేకలేశారు, మీ అందరినీ తినేయమంటే ఇంటికెందుకు తెచ్చావు, అక్కడ తినేవాళ్ళు ఎవరు లేరా అని. మేం తినగా మిగిలినవే తెచ్చానయ్యా అన్న వినిపించుకోరే. ఓ మూల నాన్న తిడుతూ ఉండగానే నేను డబ్బా లోపల పెట్టేశాననుకో.
మన కంపెనీవేగా, డైరెక్టర్లు తినగాలేంది మనం తినకూడదేమిటి ఆ పాటి బిస్కెట్లు అని అమ్మ కూడా ఇన్నాళ్ళకి నా మాటే మాట్లాడింది. ఆసుపత్రి పండగ అయిపోయాక నాన్న ఎక్కువగా ఇంట్లోనే ఉంటున్నారు. ఆలస్యంగా వెళ్ళడం, పెందరాళే వచ్చేయడం. ఇంకా గోపిగారిని ఒక ఆయన చిన్న చిన్న పనులు మిగిలిపోతే చేయిస్తున్నారట. అందుకే కాబోలు పదైపోతోన్న తీరుబాటుగా పడక కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. నాన్న ఆఫీస్కి వెళ్ళేదాకా నేను ఆ చుట్టుపక్కలే పనులు పెట్టుకుంటా. అందుకే ఎక్కాల పని చిన్నారికి అప్పచెప్పి నేను పక్కనే కూర్చుని డ్రాయింగ్లు వేసుకుంటున్నాను. మ్యాప్ ఎలా ఉంది నాన్న అంటే తల తిప్పకుండానే చాలా బాగుందని చెప్పారు. మరి నేనే అలాంటి పని చేస్తే తనకెలా ఉంటుంది? అమ్మయ్యా, ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది. మా నాన్న కోసం కూడా కాస్త మంచి బట్టలు వేసుకున్న ఆయన వచ్చారు. కాకపోతే చేతిలో కాగితాల బదులు ఒక టిఫిన్ క్యారియర్ ఉంది. నేను మాత్రం తలెత్తకుండా రంగులు వేసుకుంటున్నాను, నాకెందుకు వచ్చిందిలే అని. నాన్నే ముందు పలకరించారు. రా రా కృష్ణస్వామి, ఆ చేతిలో క్యారియర్ ఏమిటి? ఇంటికి వచ్చేసావే, నేనే వచ్చేవాడినిగా కాసేపట్లో ఆఫీస్కి, కూర్చో అని తను లేవకుండానే ఎదురుగా ఉన్న కుర్చీ లాగి ఓ పాటి మర్యాద చేశారు. ఏం లేదు సార్, మా ఇంట్లో గేదె ఈనింది నిన్న రాత్రి. మా ఆడవాళ్ళు జున్ను చేశారు, పిల్లల కోసం ఇచ్చి పెడదామని ఇటొచ్చాను అని చెప్పాడు. వద్దు, మా పిల్లలకి పడదు, వాతం అని చెప్పి మా ఆవిడ పిల్లలకి పెట్టదు, ఏం అనుకోకు, తీసుకెళ్ళిపోండి అని నాన్న చెప్పేశారు. అంత బోల్డు జున్ను నాన్న అలా వద్దనేటప్పటికీ నాకు చాలా బాధ అనిపించింది. పాపం ఆయన అంత కష్టపడి వండించి తెస్తే మనం వద్దనచ్చా? మనం అడిగి తింటే తప్పు కానీ ఎవరైనా వాళ్ళంతటి వాళ్ళు ఇస్తే వద్దనకూడదని వీళ్ళేగా చెప్తారు మనకి. ఇంక వింటూ ఊరుకోలేకపోయాను. మిరియాలు యాలకపొడి వేస్తే వాతం చెయ్యదు నాన్న, అమ్మ అప్పుడప్పుడు మాకు చేసి పెడుతుంది కదా అన్నాను. నాని, నువ్వు లోపలికి వెళ్ళి చదువుకో, పెద్దవాళ్ళ మాటల్లో మాట కలపకూడదని అమ్మ చెప్పిందా లేదా? మన అమ్మాయి గారా ఏం చదువుతున్నారండి అని అడిగాడు జున్నాయన. మా అమ్మాయే ఫస్ట్ ఫారం చదువుతోంది. ఏంటి నాన్న ఎప్పుడు ఒక క్లాస్ తక్కువ చెప్తారు, నా సెకండ్ ఫారం కూడా అయిపోస్తుంటేను, పైగా మాట కలపకూడదంటారు అన్నాను. సర్లే లోపలికి వెళ్ళేసుకొని డ్రాయింగ్లు అని నన్ను లోపలికి పంపేశారు. ఎంత కష్టపడి అక్కడ అన్ని మ్యాపులు అమర్చుకున్నానో. చచ్చినట్లు లేచి అన్నీ తీసుకుని సందులో చిన్నారి వాళ్ళ పక్కన కూర్చున్నా. నెత్తి మీదే కిటికీ, వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి.
ఇంటికి ఎందుకు వచ్చారు? అరగంటలో ఆఫీస్కి వచ్చేవాడిని కదా, ఏమిటి అంత అర్జెంటు పని నాతో అన్నారు నాన్న. కాదు సార్, బిల్లులో మూడు వేలు తగ్గించేశారు, పనిలో ఎక్కడా తేడా రాలేదు, అందరూ రంగులు బాగున్నాయని కూడా అంటున్నారు కదా అన్నారు. ఏం బాగున్నాయండి? మీరు చెప్పిన కంపెనీ రంగులు వాడారా? అసలు గోపిగారు ఏం చేస్తున్నారు? పనిలో తేడా రాబట్టే కదా బిల్లు తగ్గించాను. మీకు వారం రోజుల్లో మద్రాసు నుంచి పేమెంట్ వస్తుంది. నాన్న మాట విచిత్రంగా వినిపిస్తోంది. మళ్ళీ జున్నాయన గొంతు. మీరు అలా అంటే అన్యాయం అయిపోతాను, ఈ మూడు వందలు ఉంచండి, పిల్లలు గలవాణ్ణి, గోపిగారు అన్నీ చూసే సంతకం పెట్టారు కదా అన్నారు. ఇంకా ఆయన గొంతు వినిపించడం మానేసి చెవులు గళ్ళడేలా నాన్న అరుపులే. ఆ క్యారియర్ ఇచ్చుకుని తక్షణం వెళ్ళిపోండి, మేము పిల్లలు గలవాళ్ళమే, కంపెనీ మా మీదుంచే నమ్మకమే మాకు ఆధారం, లేకపోతే మేము అడుక్కు తినాల్సి వస్తుంది, ఇంకెప్పుడు ఇలా రాకండి. అంతా నిశ్శబ్దంగా అయిపోయింది. ఆ వచ్చిన ఆయన నోరెత్తకుండా వెళ్ళిపోయాడల్లే ఉంది. నాన్న కోపంగా ఇంట్లోకి వచ్చి బట్టలు వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయారు. నాన్న వెళ్ళిపోయాక ఒక్కొక్కళ్ళమే లోపలికి వచ్చాం. అమ్మో, అంత కోపం నాన్నకు వస్తుందని మాకు అస్సలు తెలియనే తెలియదు సుమా. అసలు అంత మంచి జున్ను వద్దనడానికి మనసు ఎలా వచ్చిందో అమ్మని అడిగాను. ఏంటమ్మా మరీ అంత అన్యాయం, జున్ను తింటే మూడు వందలు ఇస్తానన్నారు కదా, ఎంత చెప్పినా వినకుండా పంపేశారు నాన్న. మేము ఏ క్లాస్ చదువుతున్నామో కూడా సరిగ్గా తెలియదు కానీ జున్ను పడదని తెలిసే నువ్వు ఎన్నిసార్లు చేసి పెట్టలేదు, ఒక్కసారన్నా వాతం చేసిందా గీతం చేసిందా అన్నీ అబద్ధాలు చెప్పారు అన్నాను. సుశీల, ఇప్పటి నుంచి పెద్ద విషయాల్లో కల్పించుకోవద్దని మొన్నేగా నాన్న కేకలేశారు. జున్ను తినడం కూడా పెద్ద విషయమా? ఇలా కూర్చో అని నన్ను కూర్చోబెట్టింది. మన నాన్నకి జీతం, జీపు అవి ఎందుకు ఇస్తున్నారు? బాగా పనిచేయించి ఆసుపత్రి చక్కగా కట్టించమని కదా. మరి ఈయన రంగులు అవి సరైన వెయ్యకుండా ఏదో మాయ చేశాడు. అందుకని నాన్న ఇవ్వాల్సిన దాంట్లో తగ్గించమని మద్రాసుకి రాశారు. తగ్గించద్దు, మీకు ఇంకాసిన డబ్బులు ఇస్తాను అంటాడు. మరి మనం ఒప్పుకోవచ్చా? తప్పు కదా. పిచ్చి రంగులేశాడా? నేను ఇంకా జున్ను తింటే డబ్బులు ఇస్తానంటున్నాడేంటా అని ఆలోచిస్తున్నాను. అయినా ఎందుకమ్మా అంత గట్టిగా తిట్టడం? ఏమో మరి ఏం పాడు పని చేశాడో. అవన్నీ నాన్నకు కదా తెలుస్తాయి. మనకేం చుట్టరికం ఉందని అలా జున్నుండించి తేవడం ఎంత తప్పు. బయట వాళ్ళు ఇచ్చేవేవి తీసుకోకూడదు. అందుకే నాన్న నిన్ను లోపలికి వెళ్ళిపోమన్నారు. చిన్నపిల్లవి, నీకు ఇప్పటి నుంచి ఇవన్నీ ఎలా తెలుస్తాయి అంది. చెప్తే మహా చక్కగా తెలుస్తాయి, చెప్పకపోతే ఎప్పటికీ తెలియవు. ఇప్పుడు నువ్వు చెప్తే తెలియలా? అమ్మా మరి నాకు ఇప్పటికిప్పుడు జున్ను తినాలనుందే.
ఇప్పటికిప్పుడంటే ఎలానే అమ్మా, రేపొద్దున్న బాలరాజుకి చెప్తాలే ఎక్కడైనా జున్నుపాలు చూడమని. అదేమన్నా భాగ్యమా బంగారమా? ఇదంతా మళ్ళీ ఎవరితో చెప్పకే, బాగుండదు అని అమ్మ పనిలోకి వెళ్ళిపోయింది.
అదండి నోటి దాకా వచ్చి చేజారిపోయిన మిరియాల జున్ను సంగతి. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం? వాటికి సంబంధించిన మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా నా సంగతి అయితే జున్ను అంటే చాలా ఇష్టం. ఇప్పుడు చిన్నప్పుడైతే మరీను. చిన్నప్పుడు ఎలా అంటే సాయంత్రం పాలబ్బాయి పాలు పోసి వెళ్తే అమ్మ తన వంట పని కిచెన్ పని అంతా అయిన తర్వాత రాత్రి వండేసి ఉంచేది. తెల్లారాక చల్లబడుతుంది అప్పుడు తిందామని. కానీ నిద్ర పడితేనా నాకు ఎలాగైనా సరే ఇంకో గంట మెలకుగా ఉండైనా సరే వేడివేడిగా ఉన్న జున్నే తినేసేదాన్ని. అదనమాట. అలాగే మీకేమైనా సంగతులుంటే తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.